పల్నాడు జిల్లా సత్తెనపల్లిలో ఆంధ్రప్రదేశ్ బట్రాజు సంక్షేమ అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ వెంకటేశ్వరరాజు ప్రమాణ స్వీకార కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్, బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవిత, ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు, ఎమ్మెల్యేలు కన్నా లక్ష్మీనారాయణ, అరవింద్ బాబు, జనసేన జిల్లా అధ్యక్షులు వెంకటేశ్వరరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ బీసీల రక్షణ చట్టాన్ని అమలు పరుస్తామని, సూపర్ సిక్స్ ను సూపర్ హిట్ గా సక్సెస్ చేశామన్నారు. ప్రజా అభివృద్ధి ధ్యేయంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. భోగాపురం ఎయిర్పోర్ట్ తన క్రెడిట్ అని జగన్ అసత్య ప్రచారం చేస్తున్నాడని మండిపడ్డారు.
మరి ఇక్కడున్న మన బీసీ సోదరులందరికీ తెలియజేసేది ఒక్కటే, ఖచ్చితంగా బీసీల రక్షణ చట్టాన్ని కూడా అమలు పరుస్తామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. ఈ రోజు బీసీ హాస్టల్స్ కావచ్చు, బీసీ గురుకుల పాఠశాలలు కావచ్చు, ఈ రోజు అభివృద్ధి ధ్యేయంగా మనం అందరం పనిచేస్తున్నాం. మరి ఈ రోజు మనం ఏదైతే మాట చెప్పామో ఆ మాట నిలబెట్టుకుంటున్న ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. మనం సూపర్ సిక్స్ సూపర్ హిట్ గా సక్సెస్ చేశాం. మరి ఒక పక్క ఎయిర్ కనెక్టివిటీ కావచ్చు, పోర్ట్ కనెక్టివిటీ మరి కన్వెక్షన్ కావచ్చు, మరి రోడ్ కనెక్టివిటీ కావచ్చు, మరి ఈ రోజు అభివృద్ధి ధ్యేయంగా మనం పనిచేస్తున్నాం. మరి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారు. ఏం మాట్లాడారు? భోగాపురం ఎయిర్పోర్టు ఆయన క్రెడిట్ అంట. అసలు ఎవరు నమ్ముతారు? భోగాపురం ఎయిర్పోర్ట్ ఎవరు తెచ్చారు? పద్నాలుగు పంతొమ్మిదిలో విజనరీ లీడర్ మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే పరిశ్రమల సృష్టికర్త, ఏదైతే భోగాపురంకి కర్మ క్రియాకర్త చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు పంతొమ్మిదిలో పర్మిషన్లు తీసుకొచ్చారు. మరి ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు భోగాపురం ఎయిర్పోర్ట్ ని పట్టు గాలికి వదిలేశారు, పోలవరం గాలికి వదిలేశారు, అమరావతిని గాలికి వదిలేశారు, ఆర్ఎంబి రోడ్లు గాలికి వదిలేశారు, ఇరిగేషన్ ప్రాజెక్టులు గాలికి వదిలేశారు, వచ్చిన పరిశ్రమలు ప్రాలుదోలారు, జే ట్యాక్స్ కట్టలేక మరి పెట్టుబడిదారులు వెళ్ళిపోయారు. కుర్చీల కోసం మనం చూసాం, తండ్రి శవం పక్కన కుర్చీ కోసం సంతకాలు పెట్టిన వ్యక్తిని చూసాం, కుర్చీ కోసం బాబాని రపరపా నరికిన వాళ్ళని చూసాం, తల్లిని చెల్లిని ఇంటి నుంచి తోళ్ళని చూసాం. మరి ఇప్పుడు కూడా రపరపానే అంటున్నారు, ప్రజలు కూడా బుద్ధి చెప్పారు. మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి మనం అందరం కష్టపడ్డాం. మరి దానితో పాటు కీలకంగా మన నరేంద్ర మోడీ గారి ఆశీర్వాదంతో, మన చంద్రబాబు నాయుడు గారి విజన్తో మరి కుర్చీ కోసం ఇన్ని హత్యలు చేసి ఇన్ని డ్రామాలు ఆడిన వారిని చూసాం. మరి నాకు కుర్చీ కాదు ముఖ్యం, ఈ రాష్ట్ర భావితరాల భవిష్యత్తు అవసరమని చెప్పి మనతో పాటు ప్రయాణం చేసిన మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, యువగళం అధినేత నారా లోకేష్ బాబు గారు, ఈ రోజు కూటమి ప్రభుత్వాన్ని మనం అధికారంలోకి తీసుకొచ్చాం. అతి తక్కువ కాలంలోనే ఈ రోజు అభివృద్ధి ధ్యేయంగా మనం పనిచేస్తున్నాం అన్న విషయాన్ని మీకు.